Hello friends, welcome back to Aangla Samhita YouTube channel. In today's video, we are going to take a big leap forward. We will be translating 50 sentences from Telugu to English, conveying everyday conversations and situations. These sentences are going to be pretty easy. You can practice them at home with friends and with relatives. Get ready to learn, practice and confidently speak English with native fluency. Let's dive in. The first sentence is, ఆమెకు కుట్టడం చాలా బాగా వచ్చు. ఆమె బాగా కుట్టగలదు. She is really good at sewing. She is really good at sewing. Stitching అని కూడా మనం అనవచ్చు. మీరు నాకు కత్తెర అందివ్వగలరా? Can you pass me the scissors? Can you pass me the scissors? Scissors అంటే ఒక కత్తెరేనండి. కత్తెరకి రెండు దవర్లు ఉంటాయి కాబట్టి దాన్ని సిజర్స్ అని అంటాం. అలాగే ఇంగ్లీష్లో జతగా వచ్చేటువంటివి ప్యాంట్స్. మనం తెలుగులో అయితే ప్యాంట్ అంటాం కానీ ప్యాంట్స్ అనాలి, పైజామాస్ అనాలి, అలాగే షార్ట్స్ అనాలి, నిక్కర్స్ అనాలి, జీన్స్ అనాలి. ఇవన్నీ కూడా జతగా ఉంటాయి కాబట్టి మనం ప్లూరల్లోనే వాడాలి. అలాగే టాంగ్స్, ప్లయర్స్ ఇవన్నీ కూడా మనము ప్లూరల్లోనే వాడతాం. నేను లోపల మీకోసం వేచి ఉంటాను. I wait for you inside. I wait for you inside. మనం ఒక పిక్నిక్ వెళ్దాం. Let's go for a picnic. Let's go for a picnic. మీరు నాకు అలంకరించడంలో సహాయం చేయగలరా? Can you help me decorate? Can you help me decorate? నేను పెరటిని శుభ్రం చేస్తాను. I clean the backyard. I clean the backyard. ఆమె ఎల్లప్పుడూ చాలా ప్రేరణాత్మకంగా ఉంటుంది. She's always so motivating. She's always so motivating. మనం వెనుకొచ్చే రైల్లో వెళ్దాం. Let's take the late train. Let's take the late train. నేను భోజనానికి డబ్బులు చెల్లిస్తాను. I'll pay for the meal. I'll pay for the meal. మీరు నన్ను ఎయిర్పోర్ట్కి తీసుకెళ్ళగలరా? Can you drive me to the airport? Can you drive me to the airport? అతను ఎల్లప్పుడూ సానుకూలంగా ఉంటాడు. He's always so positive. He's always so positive. మనం ఉత్సవానికి వెళ్దాం. Let's go to the festival. నేను బ్రేక్ఫాస్ట్ తర్వాత మీకు కాల్ చేస్తాను. I call you after breakfast. I call you after breakfast. ఆమెకు శిల్పకళలో చాలా నైపుణ్యం ఉంది. She's really good at sculpting. ఏదైనా విషయంలో మనకి మంచి స్కిల్ ఉంటే మనం గుడ్ ఎట్ అంటాం. I'm good at drawing, I'm good at painting, she's good at studies, she's good at music, she's good at sculpting. ఇలా మనం చెప్పాల్సి ఉంటుంది. మీరు హీటర్ ఆన్ చేయగలరా? Can you turn on the heater? Can you turn on the heater? నేను ఒక్క క్షణంలో అక్కడ ఉంటాను. I'll be there in a moment. I'll be there in a moment. ఆ కొత్త స్నాక్ను ప్రయత్నిద్దాం. స్నాక్ అంటే చిరుతిండి. Let's try that new snack. Let's try that new snack. అతను రీయూనియన్కి రాబోవటం లేదు.
అతను సమ్మేళనానికి రాబోవటం లేదు. He's not coming to the reunion. Students కానీ టీచర్స్ కానీ అందరూ కూడా పూర్వ విద్యార్థులు కానీ వీళ్ళంతా ఒకసారి మళ్ళీ కలవాలనుకుంటారు. అలాంటి సందర్భంలో దాన్ని మనం రీయూనియన్ అంటాం. He's not coming to the reunion. మీరు క్యాలెండర్ని చెక్ చేయగలరా? Can you check the calendar? Can you check the calendar? నేను బిల్లులను చూసుకుంటాను. I take care of the bills. Bills కోసం నువ్వు వరే అవ్వకు, ఎంత కావాలంటే అంత కొనుక్కో, నేను కట్టుకుంటాను. ఆమె ఎల్లప్పుడూ దయాగుణంతో ఉంటుంది. She's always so compassionate. So compassionate. ఇతరులని అర్థం చేసుకుని దయతో ఉండే వాళ్ళని మనం కంపాసినేట్ పీపుల్ అంటాం. మనం కార్నివాల్కి వెళ్దాం. Let's go to the carnival. జాతర అంటాం కదా, కార్నివాల్. నేను మీకు సమాచారాన్ని పంపిస్తాను. I will send you the information. అతను ఎల్లప్పుడూ సృజనాత్మకంగా ఉంటాడు. He's always so innovative or he's always so creative. మనం ఒక చిన్న నడకేద్దాం. Let's take a short walk. Let's take a short walk. నేను దీన్ని సాయంత్రం వరకు పూర్తి చేస్తాను. I finish it by evening. I finish it by evening. ఆమెకు కుండలు చేయడంలో, మట్టి పాత్రలు చేయడంలో చాలా నైపుణ్యం ఉంది. She's really good at pottery. She's really good at pottery. Pottery అంటే కుండలు చేయటం, మట్టితో పాత్రలు చేయటం. ట్యానరీ అంటే చర్మకారులు అనమాట. చర్మం స్కిన్తో, లెదర్తో ఏదైనా వస్తువులు చేసే వాళ్ళని మనము ట్యానర్ అంటాం. మీరు నాకు టేప్ అందివ్వగలరా? Can you pass me the tape? Can you pass me the tape? నేను పై అంతస్తులో మీకోసం వేచి ఉంటాను. I wait for you upstairs. I wait for you upstairs. మనం జాగింగ్కి వెళ్దాం. Let's go for a jog. Let's go for a jog. మీరు నాకు తిరిగి సర్దుకోవడానికి సహాయం చేయగలరా? Can you help me rearrange? ఇక్కడ వస్తువులన్నీ పడిపోయి మళ్ళీ రీఅరేంజ్ చేసుకోవాలి. Can you help me rearrange? నేను పై అంతస్తులు శుభ్రం చేస్తాను. I clean the attic. అట్టుగా అంటాం కదా మనం దాన్ని ఇంగ్లీష్లో అటిక్ అంటాం. I clean the attic. ఆమె ఎల్లప్పుడూ ప్రేరణాత్మకంగా ఉంది. She always so uplifting. ఇందాక మనం మోటివేటింగ్ అని రాసాం, అలాగే అప్లిఫ్టింగ్ అనొచ్చు, ఇన్స్పైరింగ్ కూడా అనొచ్చు. మనం ఎక్స్ప్రెస్ ట్రైన్లో వెళ్దాం. Let's take the express train. Passenger అయితే టైం పడుతుంది. నేను స్నాక్స్ కోసం డబ్బులు చెల్లిస్తాను. I will pay for the snacks. మీరు నన్ను మాల్కి తీసుకెళ్ళరా? Can you drive me to the mall? Can you drive me to the mall? అతను ఎల్లప్పుడూ మహాకాంక్షతో ఉంటాడు. He's always so ambitious. ఏదైనా సాధించాలి అని పట్టుదల చాలా ఎక్కువ. ఏదైనా సాధించేద్దాం, చేసేద్దాం అన్నట్టుగా ఉంటాడు. He's always so ambitious. మనం పెరేడ్కి వెళ్దాం. Let's go to the parade. నేను క్లాస్ తర్వాత మీకు కాల్ చేస్తాను, కాస్త బిజీగా ఉన్నాను. I call you after class. I call you after class. ఆమెకు చేతి రాతలో చాలా నైపుణ్యం ఉంది. She's really good at calligraphy.
క్యాలిగ్రఫీ అంటే అండి అందంగా హ్యాండ్ రైటింగ్ రాయటాన్ని క్యాలిగ్రఫీ అంటారు. పూర్వం సర్టిఫికెట్లన్నీ ప్రింట్ కాకుండా చేతిరాతతోనే ఇచ్చేవాళ్ళు. అలాంటప్పుడు యూనివర్సిటీస్లో క్యాలిగ్రాఫర్ అనేటువంటి జాబ్ ఉండేది. అతని పని సర్టిఫికెట్స్ అన్ని రాయటం, డాక్యుమెంట్స్ రాయటం. అలాగే మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ కూడా కంప్లీట్గా చేతిరాతతో ఒక క్యాలిగ్రాఫర్ రాయటం జరిగింది. హిందీ వెర్షన్, అలాగే ఇంగ్లీష్ వెర్షన్ కూడా వేరే క్యాలిగ్రాఫర్ కంప్లీట్గా చేతిరాతతో రాయటం జరిగింది. మీరు ఫ్యాన్ ఆఫ్ చేయగలరా? Can you turn off the fan? కొంచెం సమయం తర్వాత అక్కడ ఉంటాను. I'll be there in a bit. కొత్త డ్రింక్ను ప్రయత్నిద్దాం. Let's try that new drink. Campa Cola అనే కొత్త డ్రింక్ వచ్చింది, దాన్ని మనం ప్రయత్నిద్దాం. అతను వేడుకకు రాబోడు. He's not coming to the ceremony. చూడండి, మనం ఫెస్టివల్ అని చూసాం, కార్నివల్ అని చూసాం, సెరమనీ అని చూసాం. ఇలా ఒకే జాతర లేదా వేడుక అనే దాన్ని ఇన్ని పదాలు వాడి మనం చెప్పొచ్చు. మీరు వార్తల్ని చెక్ చేయగలరా? ఈరోజు ఇంపార్టెంట్ ముఖ్యాంశాలు అంటే చెప్పండి. Can you check the news? నేను నా పనులు చూసుకుంటాను. I take care of the chores. I will take care of the chores. చిన్న చిన్న పనులు మనకి ఇంట్లో ఉండే వాటిని మనం చోర్స్ అంటాం. హౌస్ హోల్డ్ చోర్స్ అంటే ఇంట్లో ఉన్నటువంటి అంట్లు తోమటం, బట్టలు తోమటం ఇలాంటివంటి పనులు అనమాట. ఆమె ఎల్లప్పుడూ సానుభూతితో వ్యవహరిస్తుంది. She always so empathetic. Sympathy అంటే దయ చూపించడం, ఎంపతి అంటే సానుభూతిని చూపించడం. అంటే అవతల వాళ్ళ పరిస్థితి ఏంటో అర్థం చేసుకుని వాళ్ళ స్థానంలో మనల్ని మనం ఊహించుకుని జాలి చూపించడాన్ని మనం ఎంపతి చూపించడం అంటాం. ఎప్పుడైతే మనం ఎంపాథెటిక్గా ఆలోచిస్తామో అవతల వాళ్ళ కష్టం మనకు అర్థం అవుతుంది. That's it for today's video, friends. I hope you found these sentences very helpful in improving your spoken English skills. Please don't forget to subscribe to Aangla Samhita YouTube channel for more English learning videos. Thanks for watching. I'll see you in the next video.